సెలవిస్తుంది, నేడే రక్షణ దినము.
మీ ఇంటికి
ఎప్పుడు రక్షణ? అయ్యా ఉద్యోగం వచ్చినాక రక్షణ పొందుతాయా? ఎప్పుడు వచ్చినాక?
ఉద్యోగం.
పెళ్ళైనాక రక్షణ పొందుతాయా? ఆ, ఇంకా నేర్చుకుంటే బాగా చెప్పినావే అన్నయ్య. ఇప్పుడు తాగడానికి నీళ్లు ఉండవు, తినడానికి తిండి ఉండదు, సద్దామంటే సావు ఉండదు, బతుకుదామంటే. మళ్ళీ చెప్తున్నాను, యేసు దేవుడు అని తెలి సంబంధాలు పెట్టాకండి. ఎందుకంటే మనం ఎప్పుడు ఇప్పుడు ఎప్పుడు మేము పోయిన బర్త్డేకి నాగముని అబ్బారంలో పోయిన బర్త్డేకి ఎంత బాగుండేది. మొన్నటి దినమ చనిపోయింది. మన దగ్గర హాయిగా ఉంటారు, భయమే లేదు. అందుకే ఆ పురమునకు రక్షణే ప్రాకారం. చదవండి మార్కు సువార్త పదహారు పదహారు, మార్కు పదహారు పదహారు.
నమ్మి
ఎవరు రక్షణ? ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచాడు, మరలా నా కోసం వస్తున్నాడని నమ్మి
బాప్తిసం పొందినవాడు
బాప్తిసం పొందినవాడు
బాప్తీసము పొందిన వారు మాత్రమే రక్షణ పొందుతారు.
రక్షింపబడును,
మిగతా వారందరికీ
శిక్ష విధింపబడును.
ఏం పొందుతారంట వాళ్ళు?
శిక్ష.
శిక్ష. ఏమిటా శిక్ష? యుగ యుగాలు నరక శిక్ష.
నరక
ఆ నరక శిక్ష తప్పించుకోవడానికే నీకు రక్షణ కావాలి. ఇంకో విషయం, చాలా మంది రక్షణ ప్రాకారం ఉంటుంది కానీ ప్రాకారాన్ని ఏం చేయరు, పట్టించుకోరు.
కాపాడుకోరు.
రక్షణ పొందుతారు, ప్రార్థన చేసుకోరు. రక్షణ పొందుతారు, బైబిల్ చదవరు. రక్షణ పొందుతారు, బల్ల తీసుకోరు. రక్షణ పొందుతారు, చర్చికి రారు. వీళ్ళందరూ ఏంటో తెలుసా? ప్రాకారం ఉన్నా కూడా భద్రత లేని వాళ్ళు. అందుకే యేసు ప్రభు ఒక మాట అన్నాడు, ఏమన్నా తెలుసా? చదవండి ఆ మాట. దేవుని వాక్యం సెలవిస్తుంది. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులైన ప్రకారం నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందు భయముతో వణుకుతో మీ రక్షణను, రక్షణ పొందడం కాదు, రక్షణలో ముందుకేం కావాలా?
కొనసాగించు
కొనస ఆగిపోకూడదు.
కొనసాగ.
అందుకే రక్షణలో ఎదగాల, రక్షణలో కొనసాగాల, రక్షణలో కాపాడుకుంటూ ముందుకెళ్ళాలి. ఇంకా రక్షణ పొందిన చర్చి మానేసి ఇంట్లో కూర్చుంటే పోతావు యాడికి? యాడికి పోతారు? పరలోకం కాదు, నరకమే. ఎందుకంటే నువ్వు రక్షణ పొందడం ఒక గొప్ప. నా వైపు చూడండి, ఉద్యోగం రావడం ఒక విషయం, ఉద్యోగాన్ని ఏం చేసుకోవాలా? కాపాడుకోవాలా. డబ్బు సంపాదించడం ఒక విషయం, సంపాదించిన దాన్ని ఏం చేసుకోవాలా? నిలబెట్టుకోవాలా. అలాగే రక్షణ పొందినానమ్మా సార్లే, ఇంకా చర్చికి పోయిపోయినా, ప్రార్థన చేసుకోకపోయినా, బైబిల్ చదవకపోయినా, బల్ల తీసుకుపోయినా పర్వాలేదులే అనుకుంటే ఏమైనట్టు? పొరపాటు పడినట్టు కాదు, నష్టపోయినట్టే. రక్షణను కొనసాగించాలా.
ప్రార్థనలు చేసుకోరు, బైబిల్ ముఖం చూడరు. అందుకే చాలా జాగ్రత్త. మళ్ళీ చెప్తున్నాను, ఈ ప్రపంచంలో నా వజ్రాలన్నిటికంటే, డబ్బు అన్నిటికంటే నీ ఆత్మ రక్షణ చాలా విలువైంది. దానిని నువ్వు పోగొట్టుకున్నావంటే మళ్ళా తిరిగి పొందుకోవడం చాలా
కష్టం.
ఒకసారి వెలిగించబడి ఆరిపోతే మళ్ళా వెలిగించబడడం కష్టమని హెబ్రీ పత్రికలో దేవుని వాక్యము సెలవిస్తాం. చాలా మందికి లెక్క చేయమలే, రక్షణ పొందానయ్యో, నేను బాప్తిసం పొందా, రక్షణ పొందానే, నా రక్షణలో నేను ఎంత జాగ్రత్త ఉండాల. ఒక లక్ష రూపాయల కట్ట చేతిలో ఉంది అనుకో, ఉదాహరణ లక్ష రూపాయల చేతిలో ఉంటే ఎట్ట పట్టుకోబోతుంటావా? ఎందుకు? ఎందుకు? అది విలువైంది కనుక దానిని ఏం చేసుకుంటావు? మరి అన్నిటికంటే విలువైంది నీ ఆత్మ రక్షణ. దాన్ని ఎంత జాగ్రత్తగా నువ్వు కాపాడుకోవాలి. త్యాగం చేస్తే ఆ రక్షణ నువ్వు లెక్క జమ లేకుండా తిరిగితే ఒప్పుకుంటాడు అనుకున్నావా? తీసి కడతాడు. ఏం కడతాడు? ఆ ఏమనుకు తమాషా అనుకున్నా రక్షణ అంటే ఎంత జాగ్రత్తగా దాన్ని నువ్వు కాపాడుకోవాలి. వీళ్ళందరూ పని బాటలేక వస్తున్నారు చర్చికి వారం వారం, ఆదివారం, మంగళవారం, శుక్రవారం ఎందుకు వస్తున్నారు? కొనసాగించి కాపాడుకోవడానికి. కొద్ది మందికి అస్సలు చీమ కుట్టినట్టు కూడా ఉండదు. ఇప్పుడేముండదు, మళ్ళా ఉంటది. ఏముంటది? మళ్ళా ఉంటది. కుటుంబము నరకానికి పోకోకుండా, సాతాను మిమ్మల్ని పాడు చేయకుండా అంటే మొదట ఉండాల్సిన ప్రాకారం ఏంటి? రక్షణ. అందుకే తొందరగా నాకు ఇంకా పెళ్లి కాలే, నాకు ఇంకా వయసు కాలే, నాకు ఇంకా ఉద్యోగం కాలే, నాకు ఇంకా పెళ్లి కాలే, నాకు ఇంకా బిడ్డలు పుట్టలే, మళ్ళా చూస్తా మళ్ళా చూస్తా, చూడడానికి మేము ఉండవు, నువ్వు ఉండవు. కనుక వెంటనే కుటుంబం అంతా ఏం పొందాలా? రక్షణ పొందాలా. ఈ నెలలో బాప్తీసాలు ఉన్నాయి, సిద్ధపడండి ఇంకా పొందని వారు. ఎందుకంటే ఈ లోపు ఏమన్నా జరిగిందనుకో, జరిగితే ఏంటి నీ పరిస్థితి? పడవలు పోతున్నాం, ఇద్దరు పడవలు పోతున్నారు, ఇద్దరు పడవలు పోతున్నారు. ఒకడు లైఫ్ బోట్ కట్టుకున్నాడు, జాకెట్ వేసుకున్నాడు, లైఫ్ జాకెట్ వేసుకున్నాడు. ఒకడు వేసుకోలే. పెద్ద అల వచ్చింది. అలా చెప్పేస్తుందా, నేను పన్నెండు గంటలకు వస్తా, మీరందరూ జాకెట్లు వేసుకోకుండా రెడీగా ఉన్నాను నేను చెప్పి వస్తుంది. అలా చెప్పేస్తుంది అలా. మరి మరి ప్రభు కూడా నీకేం చెప్పొద్దు, ఎట్లా వస్తాడైనా పొందాల. ఎందుకంటే సాతాను ఎన్ని చేసినా ఏదేమైపోయినా, యేసు వచ్చినా మనం పోయినా మనం నరకానికి పోం. దేవునికి స్తోత్రం కలుగుగాక.
రెండవది, నిన్ను పరలోకానికి పోయేటట్టు నరకం నుండి, సాతాను నుండి, నిన్ను పాపం నుండి కాపాడేది రక్షణ. అందుకే ఎవ్వరు రక్షణ నిర్లక్ష్యం చేయాలి. రెండవ ప్రాకారం. ప్రాకారం లేకపోతే జీవితాలు, కుటుంబాలు, సంఘాలు పాడైపోతాయి. ఏమిటా ప్రాకారం? ఏమిటా కాంపౌండ్ గోడ ఉండాలా? ఏమిటా కాంపౌండ్ అంటే రక్షణ అనే కాంపౌండ్ ప్రాకారం ఉండాలి. రెండవది ఏంటో చూద్దాం ఒకసారి. రెండవది విలాప వాక్యాలు రెండవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనం. విలాప వాక్యాలు రెండవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనం చదవాలి ఎంతసేపా? విలాప వాక్యాలు రెండవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనం. జనులు హృదయపూర్వకంగా సీయోను కుమారికి ఒక ప్రాకారం ఉందంట. ఏమిటా ప్రాకారము? ఒకటి రక్షణ అనే ప్రాకారం ఉంది. చూడండి, ఇల్లు కట్టుకున్నాం, కాంపౌండ్ కట్టుకోలే. గొర్రెలను ఏం చేస్తాయి? వచ్చేస్తాయి లోపలికి. ఎనుములన్నీ ఏం చేస్తాయి? వచ్చేస్తాయి లోపలికి. ఏదే పడితే అది ఇంట్లోకి వచ్చేస్తుంది. ఎందుకు? దానికి ఏం లేదు, ప్రాకారం లేదు. అలాగే మన జీవితంలో కూడా ఎందుకు శోధనలు వస్తున్నాయి? ఎందుకు పాపాలు వస్తున్నాయి? ఎందుకు సాతాను శక్తులు వస్తున్నాయి? కాంపౌండ్ లేదు. ఏమిటా కాంపౌండ్? ఒకటి రక్షణ, రెండవది ప్రార్థన. రెండవది ఏంటి? ప్రార్థన అనే కాంపౌండ్ ఉండాల, ప్రార్థన అనే ప్రాకారం ఉండాల ప్రతి విశ్వాసికి. ప్రార్థన లేకపోతే పడిపోతాం, ప్రార్థన లేకపోతే చెడిపోతాం, ప్రార్థన లేకపోతే సాతాను మింగేస్తుంది మనల్ని. అందుకే యోబు ఏం చేశాడు? తెల్లవారుజామున లేచి భార్య కొరకు, బిడ్డల కొరకు, కుటుంబం కొరకు ఏం చేశాడు? అరుణోదయమున ప్రార్థన చేసి కవచం. సాతాను వచ్చినాడంట యోబు ఇంటికి వచ్చి సాతాను ఇంటి దగ్గర సాతాను యోబు ఇంట్లో అడుగు పెడదామంటే పెట్టలేకపోతున్నాడు. ఏముంది ఆ యోబు చుట్టూ అంటే సాతాను దేవునితో అంటుంది, యోబు చుట్టూ నువ్వు కంచా.
వేసితివి కదా.
ఏం కంచె ఉంది? ప్రార్థన. చాలా మంది సోమరిపోతులు ఆదివారం తప్ప ఇంకా ఏ రోజు ప్రార్థనకు రారు, ప్రార్థన చేసుకోరు కూడా. అందుకే చూడండి, వాళ్ళ జీవితంలో రాను రాను వాళ్ళ జీవితాలు, వాళ్ళ కవలికలన్నీ సాతాన్లాగా లోక సంబంధంలాగా మారిపోతున్నాయి వాళ్ళల్లో. ఎందుకంటే ప్రార్థన లేదు వాళ్ళకు. ప్రార్థించి వారి ముఖము దేవునిలాగా మారిపోతది. ప్రార్థన లేని ముఖాలు ఎట్లుంటాయి? దానికి ఆపోజిట్ చెప్పండి. దేవుని ఆ దేవుని ముఖానికి ఆపోజిట్ ఏంది? సాతాను ముఖాలాగా మారిపోతాంట. ఏంది ఈ మధ్య భలే తేడా కనపడుతుంది? కొట్టింది ఆల్రెడీ. ఏంది ఏం కొట్టింది?
సైతాన్.
సాతాను పట్టింది కనుక ఈ అకార ఈ ఇకారాలను వేస్తుంటారు వీళ్ళు. సాతాను పట్టిన వాళ్ళే ఈ కారాలు వేసేది. ఎందుకు సాతాను పట్టిందంటే ప్రార్థన జీవితం లేదు.
ఏ తల్లిని చూసి తండ్రిని చూసి బిడ్డలే నేర్చుకుంటున్నారు, వీళ్ళని చూసి సంఘస్థులేం నేర్చుకుంటున్నారు. అమ్మ మా అమ్మలాగా ప్రార్థన చేసుకోవాలా, మా నాయనలాగా ప్రార్థన చేసుకోవాలా, మా అవ్వలాగా ప్రార్థన చేసుకోవాలా. వాళ్ళు చూడు తెల్లారు లేచినా వచ్చి ప్రార్థన చేసుకుని బయలుదేరుతారు, ప్రార్థన చేసుకుని అన్నం తింటారు, ప్రార్థన చేసుకుని పని చేస్తారు, ప్రార్థన చేసుకుని అని వాళ్ళకు కూడా కలగాల. మనల్ని చూసి ఏం కలగాల? అలంగలి చూసి కలగాల. అంతే తప్ప మా అమ్మ ఇటు చేసుకుంటుంది నేను కూడా ఇటు చేసుకోవాలా, మా నాయన ఇటు తిరుగుతారా నేను కూడా ఇటు తిరుగుతారా, పాడు పనులు చేయకూడదు. అది కాదు మనం ఇవ్వాల్సింది బిడ్డలకు. ప్రార్థనను వారసత్వంగా మనం బిడ్డ ఇవ్వాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ఈ మధ్యకాలంలో క్రైస్తవులందరూ కూడా సోకేసు బొమ్మలాగా తయారవుతున్నారు. ఏ బొమ్మలు తెలుసా?
సుకేసు బొమ్మలు.
సోకే ఎందుకో తెలుసా? ఎన్ని దయ్యాలు పట్టినాయి వీటన్ని, వీళ్ళందరికీ దయ్యాలు పట్టినాయి. ఈ మధ్య క్రైస్తవులకందరూ దయ్యాలు పట్టేసాయి. దేవుని బిడ్డలు, నా వైపు చూడండి, దేవుని బిడ్డలు మసిబొగ్గులాగున్న ప్రార్థన చేసుకునే వాళ్ళ ముఖాల్లో వెలుగు కనపడతా ఉంటది. హల్లెలూయా.
ఆమేన్.
అది ఉండాలి. మోసే కొండ నలభై రోజులు ఉపవాస ప్రార్థన చేసి కొండ దిగి వస్తుంటే మోసే ముఖం ఏమైందట? ప్రకాశిస్తుందంట. ఇప్పుడు మన ముఖాలు కూడా ప్రకాశిస్తున్నాయి. దేంతో? దేంతో? మే కప్ కప్పు ఏ రోజు దేవుడు తీసినాడు అనుకో, బండారం బయటపడిపోతుంది.
కప్
ఎవడికి కావాలి? నా దేవుడు నా ముఖం చూడాలా, నా భర్త నా ముఖం చూడాలా, నా తల్లిదండ్రులు నా ముఖం చూడాలా, వాళ్ళు మురిసిపోవాలి. దేవునికి స్తోత్రం కలంగా. ఎవరు మన ముఖాలు చూడాలి? ఎవరు చూడాలి చెప్పు? నా ముఖం మీరు చూడాలా, నా భార్య చూడాలా? మనం అందరి ముఖాలు ఎవరు చూడాలా? దేవుడు ఆశపడుతున్నాడు మీ ముఖం చూపించు అని. చూడండి, అడుగుతున్నాడా లేదా? పరమగీతాలు, పరమగీ
నీ ముఖము మనోహరము, నీ ముఖము నాకు కనబడని
నీ ముఖము నాకు
కనబడనిమ్ము.
దేవుడు. ఏ ముఖం ఇది? ఏ ముఖము? ఆ చెప్ప, ఏ ముఖము? ప్రార్థనా ముఖము. దేవునికి స్తోత్ర కలంగా. ఏం వాళ్ళు చేస్తుంది మేము చేసేవాళ్ళు తప్ప వాళ్ళ నరకం మొత్తం నువ్వు పోయితే వాళ్ళతో పాటు. ఇది ఒక సాకు బలి దొరికింది కదా. ఏం వాళ్ళు చేస్తాలేం తప్పు, మేము చేస్తాం, వాళ్ళు మాకంటే ముందు నుంచి వచ్చాను రే, వాళ్ళు ముందు నుంచి వచ్చాను, ముందే నరకం పోతారు, నువ్వు కూడా పోతావు వాళ్ళతో పాటు. అతడి పనికి మాలై పోటీలు పెట్టుకోకూడదు. ఏం పోటీ పెట్టుకోదా? అక్క చూడు ఎంత భక్తిగా ఉంటుందో చర్చిలో, ఎంత క్రమంగా కూర్చుంటుందో, ఎంత భక్తిగా ప్రార్థన చేసుకుంటుందో, ఇట్లా నేర్చుకోవాలి మనం చూసి. అందుకే ఈరోజు చాలా కుటుంబాలు తల్లిదండ్రులు చూసే పాడైపోతున్నాయి. ఎందుకంటే ప్రార్థన జీవితం వాళ్ళకు ఉండదు, వీళ్ళకు ఉండదు, ఇంట్లో ప్రార్థన ఉండదు. అందుకే మళ్ళీ చెప్తున్నాను, నీ కుటుంబమును కాపాడుకోవడానికి, నీ కుటుంబ సభ్యులను కాపాడుకోవడానికి దేవుడు ఒక ప్రాకారం వేసుకోమని చెప్పాడు. ఏమిటంటే ప్రార్థన. దేవునికి స్తోత్రం కలుగుగాక. మేము ఎప్పుడు లేచినా, మూడుకు లేచినా, నాలుగుకు లేచినా, ఐదుకు లేచినా మా అమ్మ మోకాల మీదనే కనపడుతుంటది ఎప్పుడు.
అందుకే ఇప్పుడు మా పిల్లలు లేచేసరికి నిక్కి నీళ్ళు ఏరిద్దరు లేచేసరికి మేము మోకాల మీదనే ఉంటాం. ఎందుకంటే మన పిల్లలు చెప్తే వినే కాలం కాదు ఈ కాలం. ఎందుకంటే అప్డేట్ అయిపోయినారు కనుక వాళ్ళని కాపాడుకోవడానికి దేవుడు మనకిచ్చింది ఒకటే ప్రార్థనా కంచె. దేవునికి స్తోత్రం కలుగును. అందుకే సీయోను ప్రాకారమా ఎప్పుడు లేసంట? వేకువనే లేచి మొరపెడుతుందంట. యెషయా గ్రంథం అరవై రెండవ అధ్యాయం ఆరు ఏడు వచనం చదువు. యెషయా గ్రంథం అరవై రెండవ అధ్యాయం ఆరవ వచనం ఏడవ వచనం.
యెరూషలేమా, నీ ప్రాకారముల మీద
యెరూషలేమా, నీ ప్రాకారముల మీద ఎవరి నుంచారంట?
నేను కావలి వారిని ఉంచి ఉన్నాను.
కావలి వారి నుంచాను.
రేయైనా పగలైనా
రెయ్యైన పగలైన టైం దొరికితే సీరియల్, టైం దొరికితే ముచ్చట్లు, టైం దొరికితే టైం పాస్, టైం దొరికితే రోడ్ల మీద తిరిగా కాదు. రెయ్యైనా పగలైనా మౌనంగా ఉండక.
వారు మౌనంగా ఉండరు.